యోహాను సువార్త యోహాను సువార్త నాలుగు పదకొండు. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీయూ లేదే, ఆ జీవజలములు ఎలాగూ నీకు దొరుకును. ఈ స్త్రీ అంటుంది, బాబు అయ్యా నీవు నాకు ఇవ్వడం దేవుడెరుగు, కానీ అసలు ముందు నువ్వు పొందుకోవాలి కదా, నీవు నాకు ఇవ్వాలంటే నీ దగ్గర ఉండాలి కదా. మరి నీ దగ్గర ఇవ్వాలి, నీకు నీ దగ్గర ఉండాలంటే ఈ బావేమో లోతు ఎక్కువ ఉంది, నీదేమో నీ దగ్గరేమో చేంతాడు లేదు, చేదడానికి ఆ తాడు లేదు, అక్కడ చేదడానికి ఆ యొక్క బకెటు లేదు, లోతు ఎక్కువ ఉంది, దిగి తేలేవు. మరి తాడు లేదు బకెట్ లేదు, ఎలా ఇవ్వగలవు స్వామి నీవు? ఎలాగూ నీవు పొందుకోగలవు అసలు? నాకు ఇవ్వడం తర్వాత సంగతి, ముందు నువ్వు తెచ్చుకోవాలి కదా జీవజలాలు. చాలాసార్లు మన పరిస్థితి అంతే. చూడండి, ఆత్మీయంగా ఏదో బోధ చేస్తాం, ఆత్మీయంగా ఏదో సత్యం ఉంటుంది, కానీ ఈ మట్టి బుర్ర ఎంత చెప్పినా అర్థం కాదు. ఈ మట్టి బుర్ర ఎంత చెప్పినా అర్థం కాదు. ఏమిటంటే చూడండి, ప్రభు ఒకదాని గురించి మాట్లాడుతున్నాడు, ఈమెమో మరొక దాని గురించి అనుకుంటుంది. కాబట్టి భౌతిక స్థితిలోనే ఉన్నవారికి ఆత్మ సంబంధమైన విషయాలు చెప్పండి అది. ప్రభు ఏమో ఒకదాని గురించి మాట్లాడుతున్నాడు, ఈమెమో అయ్యా జీవజలాలు ఇస్తానన్నావు బాగానే ఉంది, మరి ఎలాగూ లోపల దిగగలవు? దిగలేవు. మరి నీ దగ్గర చే చేంతాడు కూడా లేదు కదా చేదడానికి, బకెట్ తెచ్చుకోలేదే, ఏమీ లేదే చేతిలో, ఎలా తెచ్చుకోగలవు నువ్వు? ఎలా ఈ జీవ జలాలు నీకు దొరుకుతాయి? నీకు ఎలా దొరుకుతాయి? ముందు నాకు ఇవ్వడం తర్వాత సంగతి. సోదరుడే సహోదరి, మన జీవితము ఇలానే ఉంటుంది. ఎంతైనా వింటాం, ఎంతైనా చదువుతాం, ఎంతైనా వింటాం, కానీ దేని గురించి దేవుడు మాట్లాడుతున్నాడో, పరిశుద్ధాత్ముడు ఏ కోణంలో మాట్లాడుతున్నాడో, ఏమి తెలియజేస్తున్నాడో, ఏది ఆయన బోధిస్తున్నాడో ఆ సత్యం మనం పట్టుకోలేం, అది పట్టుకోలేం. ఇక మిగతాదంతా ఆహా ఓహో అంతా. ఆమంటుంది, నీకెలా దొరుకుతాయి స్వామి, చేంతాడు లేదు బకెట్ లేదు, నీళ్ళు ఎలా దొరుకుతాయి నీకు? కాబట్టి ప్రభువుని అంటుంది, ఎలా నువ్వు తెచ్చుకోగలుగుతావు? సోదరుడే సహోదరి, భౌతికమైన స్థితిలో ఉన్నవారికి ఆధ్యాత్మిక అంటే ఆత్మీయ విషయాలు క్యాచ్ చేయలేరు, పట్టుకోలేరు, వారికి అర్థం కాని విషయాలు. కాబట్టి మనలో ఎక్కువ మంది ఇలానే ఉంటాం, ఆత్మ సంబంధం పట్టుకోలేము, దాంట్లో ఉన్న ఆత్మ సంబంధ సత్యాన్ని మనం పట్టుకోలేము. చూడండి, శిష్యుల గురించి ఒక మాట చదువుదాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఒకటి, అదే అధ్యాయంలో చూడండి, శిష్యుల గురించి ఒక మాట చదువుదాం. ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వచనాలు. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వచనాలు.
ఆలోగా శిష్యులు బోధకుడా భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి. ముప్పై రెండవ వచనం. అందుకు ఆయన భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకున్నదని వారితో చెప్పగా, ముప్పై మూడవ వచనం, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనను నేమైనను తెచ్చనేమో అని ఒకరితోనొకరు చెప్పుకొనిరి. ప్రభు అన్నాడు ఏమని? ప్రభు భోజనం చేయంటే మీకు తెలియని ఆహారం ఉందా, తినేశాను. వీళ్ళు ఏమనుకున్నాడు శిష్యులు, ఆయనకి ఏమయ్యా ఎవరో వచ్చింటారో ఏదో మంచి పెట్టాడు తినేశాడు. ప్రభు ఏమన్నాడు? మీకు తెలియని ఆహారము నేను భుజించాను. అర్థం కాలే వాళ్ళకు. ఎప్పుడు భౌతికంగా ఆలోచిస్తున్నారు. ఎవరో తెచ్చిండొచ్చు రొట్టెలు, ఎవరో తెచ్చిండొచ్చు చికెన్ ఫ్రై, ఎవరో తెచ్చిండొచ్చు మటన్ బిర్యానీ, కప్పు కడుపు నుండి తినేశాడు, మన తినేసాడు రా పర్వాలేదు, ఆయనకి ఎవరో పెట్టేశారు, ఎక్కడో పార్సల్ వచ్చేసింది. సోదరుడ సహోదరి, మనం కూడా దేవుని సత్యము లేదా ఆత్మ సంబంధ విషయాలు మనం భౌతికంగా గ్రహించలేం. ఒక మాట చెప్తాను, ఏమిటంటే భౌతిక నేత్రాలు మూయబడితేనే ఆత్మ నేత్రాలు తెరవబడతాయి. అది తెరవబడాలంటే ఈ నేత్రాలు మూయబడాలి. ఎగ్జాంపుల్ ఏమిటంటే, వెలుగు వచ్చిందంటే చెప్పండి చీకటి చీకటి పోవునుగాక అన్నవసరం లేదు, ఆటోమేటిక్ పోతుంది. ఇప్పుడు సూర్యుడు వెళ్ళిపోయాడు రాత్రికి, అంటే వెంటనే చీకటి ఆటోమేటిక్గా, సూర్యుడు వచ్చాడు చీకటి ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. ఇది మూస్తే అది తెరవబడుతుంది. That is the truth అన్నమాట. ఈ భౌతిక నేత్రాలు మనం మూయబడినంత వరకు ఎన్నేళ్ళైనా కావచ్చు, ఏదైనా చెప్పచ్చు బోధలు, అది మనకు వంట పట్టదు. కాబట్టి మనం ప్రభుని అడగాలి, అయ్యా ఆత్మీయ నేత్రాలు తెరవజేయ స్వామి.